తప్పు చేయకపోతే జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నోటీసులు రాగానే బీఆర్ఎస్ నేతలు ఎందుకు ఉలిక్కి పడుతున్నారని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రశ్నించారు. నోటీసులకు భయపడి బీఆర్ఎస్ నాయకులు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారని ఆరోపించారు. బాంబులతో పేల్చారనే అనుమానం ఉంటే కమిషన్కు ఆధారాలు ఇవ్వొచ్చన్నారు. మేడిగడ్డ కుంగిపోయినప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉంది కదా, బాంబులు వేసి ఉంటే అప్పుడే ఎందుకు తేల్చలేదన్నారు. కేవలం నోటీసులు రాగానే బీఆర్ఎస్ నేతలు వణికిపోతున్నారన్నారు. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ప్రకారమే బాధ్యులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని మంత్రి స్పష్టం చేశారు. తుమ్మిడిహట్టి వద్ద నీళ్లు లేవని తప్పుడు ప్రచారం చేసి కమిషన్ల కోసం మేడిగడ్డకు మార్చారని ఆరోపించారు. జ్యుడిషియల్ కమిషన్ను తప్పు పట్టడం సరైంది కాదన్నారు. కమిషన్ స్వతంత్రంగా పనిచేస్తుందని, ప్రభుత్వంతో సంబంధం లేదన్నారు. తప్పు చేయకపోతే కమిషన్ ఎదుట హాజరు కావాలని గతంలో ఇందిరాగాంధీ వంటి నేతలు కూడా హాజరయ్యారని మంత్రి పేర్కొన్నారు.
ఈ రోజు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఒక వికృతమైన వికారమైన చేష్టలకు పాల్పడుతున్నారు. సుప్రీంకోర్టు మాజీ జడ్జి, భారతదేశానికి మొదటి లోక్పాలు, one of the most distinguished jurist of this country, వారి ద్వారా కాళేశ్వరం మీద కూలిపోయిన మేడిగడ్డ బ్యారేజ్, అన్నారం సుందిల్ల బ్యారేజ్ విషయంలో సమాజం మొత్తం సర్వత్రం కోరిన విధంగా జ్యుడిషియల్ కమిషన్ ఎంక్వైరీ వేస్తే ఎంక్వైరీ వేసి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి, హరీష్ రావు గారికి, ఈటెల రాజేందర్ గారికి నోటీసులు ఇస్తే ఏ విధంగా భయపడి వణికిపోయి వారు ఒక తప్పుడు ప్రొపగాండా, తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము కేవలం ఎంక్వైరీ చేసినాం అంతే, ఇప్పటి వరకు అసలు చర్యలు మొదలు పెట్టలే. కానీ నోటీస్ వస్తేనే ఈ విధంగా వణికిపోయి అడ్డగోలుగా మాట్లాడు మాట్లాడుతున్నారు. తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలంగాణ సమాజం మొత్తం కూడా ఈ అబద్ధాలు ఈ విధంగా నిస్సిగ్గుగా నిర్లజ్జగా మాట్లాడాలని గమనించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.